సాధారణ ప్యాసింజర్ రైలు తయారు చేయడానికి సగటున 66 కోట్ల రూపాయలు ఖర్చవుతుంది. ప్రస్తుతం వందే భారత్ రైళ్లు భారతీయ రైల్వే రూపురేఖలను మార్చేశాయి. అధునాతన సౌకర్యాలతో ప్రయాణికుల నుంచి మంచి ఆదరణ దక్కించుకున్నాయి. కొత్త తరం రైళ్లైన వందే భారత్ రైలు ఒకటి తయారు చేయడానికి 115 కోట్ల రూపాయలు ఖర్చవుతుంది. మనదేశంలో ఎక్కువగా డీజిల్, ఎలక్ట్రిక్ ఇంజన్ రైళ్లు నడుస్తుంటాయి. ఒక్కో ఇంజన్ తయారు చేసేందుకు 13 నుంచి 20 కోట్ల రూపాయలు వ్యయం అవుతుంది. మనం ప్రయాణించే బోగి, కంపార్ట్మెంట్ ఒకటి తయారు చేయడానికి 2 కోట్ల రూపాయలు ఖర్చవుతుంది. జనరల్ రైళ్లల్లో ఉండే కంపార్ట్మెంట్స్ తక్కువ వ్యయమవుతాయి. అయితే ఏసీ బోగీల ధరలు మాత్రం ఎక్కువవుతాయి. రానున్న రోజుల్లో వందే భారత్ రైళ్లకే స్లీపర్ బోగీలు తయారు చేస్తున్నారు. తాజాగా అవి సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. వీటి తయారీకి ఎంతవుతాయనే విషయానికి ఇంకా బయటకు రాలేదు. అత్యాధునికంగా 5 స్టార్ హోటల్ తరహాలో వీటి నిర్మాణం జరుగుతోంది.